అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో హోంమంత్రి అనిత ప్రెస్ మీట్లో కామెంట్స్. విద్యుత్ ఛార్జీలు పెంచమని గతంలో మాటిచ్చాం, ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పి 5 సంవత్సరాల్లో 9 సార్లు విద్యుత్ పెంచారు. 32,000 కోట్ల రూపాయలు ప్రజలపై భారం వేశారు. గత ప్రభుత్వంలో కరెంటు బిల్లులు ఏ విధంగా వచ్చాయో ప్రజలందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు పెంపుపై ప్రజలు అనేక ఆందోళనలు చేశారు. విద్యుత్ ఛార్జీలపై సీఎం చంద్రబాబు ప్రత్యేక దృష్టి పెట్టారు. ట్రూ ఆఫ్ ఛార్జీలు విషయంలో ప్రభుత్వం చారిత్రకమైన నిర్ణయం తీసుకుంది. ప్రజలపై ఎలాంటి భారం లేకుండా ట్రూ ఆఫ్ ఛార్జీలు ప్రభుత్వమే భరిస్తుంది. ప్రతి యూనిట్కు 13 పైసలు తగ్గించింది ప్రభుత్వం. జగన్ ప్రభుత్వంలో అధిక ధరలకు విద్యుత్ కొనుగోలు చేసి వాళ్ల జేబులు నింపుకున్నారు. అప్పుడు విద్యుత్ అనేది వాళ్ల ఆదాయ వనరుగా మార్చుకున్నారు. గత ప్రభుత్వంలో 29 లక్ష వేల కోట్ల రూపాయలు అప్పుగా మిగిల్చారు. సోలార్ విషయంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. ప్రజలు అభిష్టం మేరకు ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. విద్యుత్ అనేది ప్రజల జీవితాలలో సంబంధమైన విషయం. నేడు రాజముద్రతో పట్టాదారు పుస్తకాలు ఇస్తున్నాం. గత ప్రభుత్వంలో పాస్ పుస్తకాలపై ఎవరు బొమ్మ వేసుకున్నారో ప్రజలకు తెలుసు. గత ప్రభుత్వంలో సమాధి రాళ్లపై కూడా వాళ్ళ బొమ్మలు వేసుకున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం రెవెన్యూ శాఖ ప్రక్షాళన చేసింది. 2026 సంవత్సరాలని రెవెన్యూ ప్రక్షాళన సంవత్సరంగా కూడా అనుకోవచ్చు. పాయకరావుపేట నియోజకవర్గంలో 25,000 మందికి పట్టాదారు పుస్తకాలు ఇవ్వనున్నారు.
పంచుకోవాలనే ఉద్దేశంతో నేను ఈరోజు మీ అందరికీ పిలిపించడం జరిగింది. మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.
Thank you madam.
ఈరోజు మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ కూటమి తరపున ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి కూడా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లోని కూడా విద్యుత్తుకు సంబంధించిన ఛార్జీలు పెంచబోమని చెప్పి ఆ రోజు కూడా మేమందరం కూడా మాట ఇచ్చున్నాం.
చిన్న దించండి, పైకి లేపండి.
ఇంతకు ముందు లాస్ట్ 19 to 24 Jaganmohan Reddy 19లో అతను ప్రమాణ స్వీకారం చేసిన రోజునే అటొక ముఖ్యమంత్రిని ఇటొక ముఖ్యమంత్రిని పెట్టుకొని చేతులు రెండు చాచి నేను ఎట్టి పరిస్థితుల్లోని కూడా విద్యుత్ ఛార్జీలు పెంచను అని చెప్పి మాట్లాడి 5 సంవత్సరాల్లో సుమారుగా 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి దగ్గర దగ్గర 32,000 కోట్ల రూపాయలని ప్రజల మీద భారం వేసిన పరిస్థితి కూడా చాలామందికి తెలుసు. మీ అందరికీ తెలుసు, మీ ఇళ్లలో కూడా కరెంటు ఛార్జీలు ఏ రేంజ్లో వచ్చావో మీ అందరికీ కూడా తెలుసు. మీరందరూతో బాధపడడంతో పాటు ప్రజలందరూ కూడా బయటకు వచ్చి మేము ఎలక్షన్ క్యాన్వాసింగ్లో వెళ్ళేటప్పుడు కానీ ప్రతిపక్షంలో పోరాటాలు చేసేటప్పుడు కానీ మా అందరికీ కూడా చెప్పిన సందర్భం. దాన్ని బేస్ చేసుకునే ఆ రోజు నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ఆ రోజు నుంచి అనుకున్నారు. కార్యదక్షత కలిగిన వ్యక్తి, దార్శనికత కలిగిన వ్యక్తిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి విద్యుత్ ఛార్జీల విషయంలో ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని ట్రూ అప్ ఛార్జెస్ గురించి కానీ వాటికి సంబంధించిన అన్ని 2019-24 మధ్య కాలానికి సంబంధించిన 4,498 కోట్ల ట్రూఅప్ ఛార్జీలు వసూలు చేసేందుకు ఏపీఈఆర్సీ కూటమి ప్రభుత్వానికి లేఖ రాస్తే, దానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ భారం అంతా ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. అంటే సుమారుగా ఈరోజు ట్రూఅప్ ఛార్జెస్ అన్నవి వాటిని కూడా ఈరోజు గవర్నమెంటే భరించి ఎక్కడా కూడా ప్రజల మీద భారం లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకోవడమే కాకుండా true down first of all అమలు జరిగి ప్రతి యూనిట్కి కూడా 13 పైసలు తగ్గించింది ఈ కూటమి ప్రభుత్వం. పైగా ఈరోజు కూడా ఆ రోజు 2019లో గవర్నమెంట్ మేము అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా చూసుకుంటే దగ్గర దగ్గర అప్పటికీ కూడా మిగులు విద్యుత్ ఉన్నది. అయినప్పటికీ కూడా చాలా అధిక ధరలకి విద్యుత్ కొనుగోలు చేసి వాళ్ళ జేబులు నింపుకోవడానికి ప్రయత్నాలు చేసి సుమారుగా విద్యుత్ అన్నది వాళ్ళ తాలూకు ఆదాయ వనరుగా మార్చుకోవడమే కాకుండా దగ్గర దగ్గర 1,29,000 కోట్ల రూపాయలను అప్పుగా మిగిల్చిన పరిస్థితి లాస్ట్ గవర్నమెంట్లో. మళ్ళా తిరిగి ఈరోజు వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి గౌరవ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టడమే.